ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తరచుగా వినే పదం పెన్షన్ కమ్యుటేషన్. పదవి విరమణ సమయంలో లేదా తర్వాత ఒక సంవత్సరం లోపు ఈ సౌకర్యాన్ని వినియోగించుకుంటారు. అసలు కమ్యుటేషన్ అంటే ఏంటి? దాన్ని ఎలా లెక్కిస్తారు? తిరిగి ఎలా చెల్లింపు జరుగుతుంది? ఈ అంశాలను సమగ్రంగా ఒక స్పష్టమైన విశ్లేషణతో వివరిస్తున్నామండి. అసలు కమ్యుటేషన్ అంటే ఏంటి? ఒక పెన్షనర్ తనకు జీవితాంతం రావాల్సిన నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని గరిష్టంగా నలభై శాతం ప్రభుత్వానికి ముందుగానే అప్పగించి దానికి బదులుగా ఒకేసారి ఏకమొత్తంగా డబ్బును పొందే సౌకర్యాన్ని కమ్యుటేషన్ అంటారు. ఇక కమ్యుటేషన్ చేసుకోవాలా వద్దా అనేది పూర్తిగా పెన్షనర్ వ్యక్తిగత ఆర్థిక అవసరాలపై ఆధారపడి ఉంటుంది. ఇది తప్పనిసరి కాదు. అలాగే మీరు కమ్యుటేట్ చేసిన పెన్షన్ భాగానికి కూడా ప్రభుత్వం డిఆర్ను మంజూరు చేస్తుంది. అంటే మీ పూర్తి బేసిక్ పెన్షన్పై డిఆర్ లెక్కింపు జరుగుతుంది. అలాగే మరణించిన వారికి లేదా క్రమశిక్షణ చర్యలు పెండింగ్లో ఉన్న వారికి కమ్యుటేషన్ సౌకర్యం వర్తించదు. ఇక కమ్యుటేషన్ ఎలా లెక్కిస్తారంటే కొన్ని సూత్రాల ఆధారంగా లెక్కిస్తారు. కమ్యూటేట్ చేయదలిచిన పెన్షన్ భాగం, మీ బేసిక్ పెన్షన్లో మీరు ఎంత శాతం, నలభై శాతం కమ్యూటేట్ చేయాలనుకుంటున్నారు ఆ మొత్తం. అలాగే కమ్యుటేషన్ విలువ, ఇది పెన్షనర్ యొక్క తదుపరి పుట్టినరోజు నాటి వయస్సు ఆధారంగా నిర్ధారించబడుతుంది. ప్రభుత్వం దీనికోసం ఒక అధికారిక పట్టికను విడుదల చేస్తుంది. అలాగే దరఖాస్తు మరియు వైద్య పరీక్షలు. పదవి విరమణ చేసిన తేదీ నుండి ఒక సంవత్సరం లోపు కమ్యుటేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే ఎటువంటి వైద్య పరీక్షలు అవసరం లేదు. సంవత్సరం దాటిన తర్వాత దరఖాస్తు చేస్తే నిర్దేశిత వైద్య అధికారులచే జిల్లా వైద్యాధికారి, మెడికల్ బోర్డు ఆరోగ్య పరీక్షలు తప్పనిసరి. అందుకే చాలా మంది పదవి విరమణ రోజే కమ్యుటేషన్ తీసుకుంటారు. అలాగే ఉదాహరణకి ఒక పెన్షనర్ కమ్యుటేషన్ మొత్తాన్ని లెక్కిద్దాం. ఒక పెన్షనర్ పదవి విరమణ వయస్సు అరవై సంవత్సరాలు, బేసిక్ సర్వీస్ పెన్షన్ ముప్పై ఆరు వేలు, కమ్యూటేట్ చేయాలనుకుంటున్న శాతం నలభై శాతం. ఇక కమ్యూటేట్ చేయదలిచిన నెలవారీ పెన్షన్ భాగం ముప్పై ఆరు వేలు ఇంటూ నలభై శాతం అంటే పద్నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు. ఇక కమ్యుటేషన్ విలువను గుర్తించడం. పెన్షనర్ పదవి విరమణ వయసు అరవై సంవత్సరాలు. సూత్రం ప్రకారం తదుపరి పుట్టినరోజు నాటి వయసును పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి వయసు అరవై ఒక్క సంవత్సరాలు. ప్రస్తుతం అమల్లో ఉన్న పదవ పిఆర్సీ కమ్యుటేషన్ పట్టిక ప్రకారం అరవై ఒక్క ఏళ్ల వయసుకు కమ్యుటేషన్ విలువ ఎనిమిది పాయింట్ నూట తొంభై నాలుగు. ఇక మొత్తం కమ్యుటేషన్ లెక్కింపు. కమ్యుటేషన్ మొత్తం పద్నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు ఇంటూ పన్నెండు ఇంటూ ఎనిమిది పాయింట్ నూట తొంభై నాలుగు. ఇక్కడ కమ్యుటేషన్ మొత్తం మనకి పద్నాలుగు లక్షల నలభై వేల తొమ్మిది వందలు అవుతుంది. కాబట్టి ఆ పెన్షనర్ ఒకేసారి ఏకమొత్తంగా పద్నాలుగు లక్షల నలభై వేల తొమ్మిది వందలని పొందుతాడు. ఇక తిరిగి చెల్లింపు ఎలా జరుగుతుందంటే పెన్షనర్ పొందిన ఏకమొత్తానికి బదులుగా ప్రతి నెల కమ్యూటేడ్ చేసిన భాగాన్ని అంటే పద్నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు వారి నెలవారీ పెన్షన్ నుండి మినహాయిస్తారు. ఈ మినహాయింపు పదిహేను సంవత్సరాల పాటు నూట ఎనభై నెలలు కొనసాగుతుంది. అలాగే పదిహేను సంవత్సరాలు పూర్తయిన తర్వాత మినహాయింపు ఆగిపోయి కమ్యూటెడ్ చేసిన భాగం తిరిగి పెన్షనర్కు చెల్లించబడుతుంది. అంటే పదిహేను ఏళ్ల తర్వాత వారి పూర్తి బేసిక్ పెన్షన్ ముప్పై ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు పునరుద్ధరించబడుతుంది. ఒకవేళ పదిహేను ఏళ్ల లోపు పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు పూర్తి ఫ్యామిలీ పెన్షన్ ఎటువంటి కమ్యూటేషన్ మినహాయింపు లేకుండా చెల్లించబడుతుంది. ఇక కమ్యూటేషన్ ప్రయోజనకరమా కాదా? ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయం అండి. పిల్లలు, వివాహాలు, గృహ నిర్మాణం, అప్పులు తీర్చడం వంటి పెద్ద మొత్తంలో డబ్బు అవసరమైనప్పుడు ఇది ఒక వరం. ఈ మొత్తంపై ఎటువంటి ఆదాయపు పన్ను ఉండదు. అలాగే పదిహేను సంవత్సరాల పాటు నెలవారీ పెన్షన్ తగ్గుతుంది. ఏకమొత్తాన్ని సరిగ్గా పెట్టుబడిగా పెట్టకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది. అలాగే పెన్షన్ కమ్యూటేషన్ అనేది పదవి విరమణ సమయంలో ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి ప్రభుత్వం కల్పించిన ఒక అద్భుతమైన సౌకర్యం. అయితే దాన్ని తీసుకునే ముందు దాని నియమ నిబంధనలు, లెక్కింపు విధానం మరియు భవిష్యత్తులో మీ నెలవారీ ఆదాయంపై దాని ప్రభావాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీ ఆర్థిక అవసరాలను బేరీజు వేసుకొని ఒక ఆకస్మిక నిర్ణయం కాకుండా ఒక ప్రణాళికాబద్ధమైన నిర్ణయం తీసుకోవడం శ్రేయస్కరం.